అబ్బా, ఎంత బాగుందో నోరూరించే ఎర్రని పుచ్చకాయ జ్యూస్. హలో ఫ్రెండ్స్, పుచ్చకాయ జ్యూస్ తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఎర్రని పుచ్చకాయ అయితే తీసుకుని ఇలా మధ్యకి కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీస్తున్నానండి. ముక్కలుగా తినడం ఇష్టం లేదన్న వాళ్ళు ఇలా జ్యూస్లా తయారు చేసి అయితే తాగొచ్చు. చాలా మంచిదండి ఎండాకాలం. ఇది ఎండాకాలంలో చలవ చేస్తుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందని మాత్రమే అందరికీ తెలుసండి. కానీ దీనిలో ఇంకా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయంటండి. ఈ పుచ్చకాయ మధుమేహాన్ని, క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందట. అలాగే రక్తపోటును కూడా నివారిస్తుందటండి. ఎండ వేడి నుంచి వచ్చే శరీర వ్యాధులను కూడా నివారిస్తుందటండి. ఇది మరికొంచెం టేస్ట్గా ఉండడానికి నేను పటిక బెల్లం పొడి అయితే వేస్తున్నానండి. మీరు హనీ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఇది మొత్తం బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో నేను కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసానండి, చల్లగా ఉంటుందని. ఫైనల్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. జ్యూస్ గ్లాసుల్లోకి తీసుకుందామండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న పుచ్చకాయ జ్యూస్ని మరి ఎలా కాదనగలమండి? మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా తయారు చేసుకుని తాగేద్దామా ఫ్రెండ్స్? ఎలాగైనా ఎండతో పోరాడి మనమే గెలవాలండి ఇలాంటి జ్యూసుల ద్వారానే. రోజంతా ఇలాంటి జ్యూసులు తాగితేనండి ఆ ఎండవేడి నుంచి మనం తప్పించుకోగలం. కూల్ కూల్ పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎర్రని రంగు, నోరూరించే రుచితో కూల్ కూల్ పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అండి.
ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి మన పుచ్చకాయ జ్యూస్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్.